సత్తా చాలా ఉంది. ఫస్ట్ నాకు
ఏం లేదాడా?
రాఖీ రాఖీ గైస్, రాఖీ కట్టాలి చిల్ల నాకు ఇప్పుడు.
అంబడి అంబడి
హ్యాపీ బ్రదర్స్ డే తమ్ముళ్ళు.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్తుమే.
నాకే అంట.
నీ లౌడల రాకాశి.
పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
బ్రదర్స్ మీరే మోసాలు చేస్తుంది.
సాకులాడి సిట్టమ్మే మావదినే నంగనాచి పుల్లమ్మే.
ఏయ్.
పరుగులు తీ.
అది రాఖీ కట్టేలోపే నేను తాళి కడతా.
నువ్వంటూ వేరై ఉన్నా నాకిది అనార్కలి నీ నవ్వులేది.
Hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So last time నా మీద అప్పటికి
అది సో గైస్, వాళ్ళ వీడియో ఏంటంటే చిల్లన్న తోటి మేము వీడియో చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
దానికి చిట్టి నాకు ఇట్లయితే నేను చేస్తాను, ఆయన మీద నాకు ఎంత లాభం ఉందో నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను.
ప్రతిసారి
ప్రతిసారి అదే చెప్తుంది కానీ అక్కడే
ఏం లేదు దొల్ల.
సో ఇటు ఒకసారి చిట్టి ఇట్రా.
చిట్టికి అసలు ఏముండదు.
ఏం
ఏముండదు.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతున్నాయని.
అంటే బ్రెయిన్ ఉండదు అని చెప్తున్నా.
సో గైస్ ఏం లేదు, ఇప్పుడు చిట్టికి మేము ఒక ఛాలెంజ్ ఇస్తున్నాం, అది నువ్వు యాక్సెప్ట్ చేసి చెయ్యాలి. ఏ ఛాలెంజ్ చేసావు? చిల్లర మీద ప్రామిస్ అయ్యి అంటే చెయ్యదు అనమాట.
చెయ్యి ఫస్ట్.
సత్తా చాలా ఉంది. ఫస్ట్ నాకు
ఏం లేదాడా?
అంత డొల్లా.
అంటే నువ్వేం చెయ్యవు అని చెప్పి అందరూ అంటారు. నేను అన్నాను నువ్వు ఏదన్నా చేస్తావు అని అన్నా.
ఇప్పుడు కూడా చేస్తా అక్క, ఫస్ట్ చెప్పండి.
సరే ఏం లేదు, నేను ఒకటి ఇస్తా, నువ్వు వెళ్ళి నువ్వు బాగుండాలి, నువ్వు మంచిగా ఉండాలి, నన్ను మంచిగా చూసుకో అని చెప్పేసి నువ్వు ఒకటి కట్టాలి అన్నకి. ఇగో ఇదే రాఖీ. రాఖీ గైస్, రాఖీ కట్టాలి చిల్ల నాకు ఇప్పుడు. ఏదన్నా చేస్తాను, ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినావు
అక్క ఏదైనా గైస్, తుడిచినా కూడా తుడుచుకుంటా, ఇట్లా ఉంచినా కూడా తుడుచుకుంటా.
అట్లా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కడతాని పోయినా కూడా
రాఖీలు అవన్నీ కట్టను.
ఆయన కట్టించుకుంటాడా
అన్న ఉంటే కట్టించుకోకపోతే నీ మీద లవ్ ఉన్నట్టు, నీకోసం ఏమన్నా చేస్తాను.
ప్లీజ్, నా మీద లవ్ ఇంత ఉంది, నాకు ఇట్లా ఎక్స్పెరిమెంట్స్ వద్దు.
ఎక్స్పెరిమెంట్ కాదు.
లవ్ నీకు చూడాలని లేదా?
ఉంది కానీ ఇది ఎందుకక్క ప్లీజ్.
నువ్వు వెళ్ళి కడతా అంటావు, ఆయన కట్టించుకోవాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన కట్టించుకోని అంటే నీ మీద లవ్ ఉన్నట్టు కదా.
కట్టించుకుంటే
లేనట్టు కూడా.
పోయింది అంతా వీడియోస్ వరకు అని అనుకుంటారు.
ఎందుకక్క మంచిగా ఉండే జంటని విడదీయాలనుకున్నారా ఏంటి? నాకు
ఏం కాదు, ఆయన ఏం కట్టించుకోడు, సరేనా? లేదా ఇవాళ నువ్వు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినావు, రెండు వెళ్దాం.
ప్లీజ్ ఎందుకు నేను ఎట్లా చేస్తావు?
ఏంటిది? What is this? ఒకసారి చూడండి గైస్.
బయట వర్షం పడుతుంటే మా పని ఇట్లనే ఉంటుంది గైస్.
ఇదంతా చూపి
వర్షం కాదు ఏం కాదు, ఇంట్లోకి ఎవరిని రానియకుండా వేసిర్రు కావాల్సుకుని.
ఇందు ఈ వీడియో చూస్తే నువ్వు చచ్చిపోవాలి.
దా పోదాం దా.
సో చిన్నన్నయ్య
అంత జలపాతం ఎందుకు కురిసింది.
హలో,
యా చెప్పండి.
యా అది చూడు,
వీళ్ళు ఏమని చెప్తున్నారు?
ఫ్యాన్ నువ్వు
కెమెరా పెట్టారు చూడు.
ఫ్యాన్ ఆఫ్ చేయి.
What ఓకేనా?
ఇమ్మిడి అంబడి
ఇది అట్లనే అంటావు.
సరే
చెప్పేది ఏంటి? అట్లనే అంటావు.
నీకు ఒక బ్రాస్లెట్ తీసుకొచ్చాం.
అబ్బా వచ్చింది.
వింటావా ఫస్ట్?
What?
అక్కలు చెప్పేది ఏంటో మయ మయ అంటావు. ఇప్పుడు వింటావా?
నువ్వు ఫస్ట్ లిటార్గా కూర్చో.
వయ్యన్నా why should sit?
Camera is came you Jayashree brother, how you should be. And happy Brother's Day bro.
Thank you so much.
నన్ను వెళ్దామంటాడు, పోదామంటాడు అన్నాడు.
Happy Brother's Day.
Thank you Daini. చెప్పు happy brothers day చెప్పు.
Happy
Happy Brother's Day తమ్ముళ్ళు.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్తు.
ఒక నిమిషం చెప్పు, Happy brothers day చెప్పు.
What? ఎందుకు చెప్తా? ఏ పిచ్చా మీకు?
రియల్లీ?
What are you talking in my
సరే ఓకే, నువ్వు మాకు బ్రదర్వి కదా,
నీకు
yeah
చెప్పాలి కదా మరి, నువ్వు ఎవరికొకరికి బ్రదర్వి కదా.
మీ ఇద్దరు నా తమ్ముళ్ళే.
కాదన్నా, నీకోసం గోల్డ్ బ్రాస్లెట్ తీసుకొచ్చా.
ఓ ఎందుకు?
అది కాకపోయినా
బ్రదర్స్ డే కాబట్టి నీకు ఒక కొత్త చెల్లెని తీసుకొద్దామని అనుకున్నాము. అండ్
ఓన్లీ మదర్స్, నీకు ఓన్లీ మదర్స్.
ఓన్లీ
మదర్స్.
సరే ఓకే, ఏ బ్రదర్స్ డే సందర్భంగా నువ్వు మా ఇద్దరి గురించి, మేము నీ బ్రదర్స్ కదా చెప్పుకుందాం.
మనల్స్ కావాలి, బ్రదర్స్ కావాలి.
అమ్మా
ఏమో లేకపోయినా సృష్టించి చెప్పు, ఇజ్జత్ తీయకు.
అంటే
నా గురించి అడిగినప్పుడు ఇట్లా తీయాలి.
అరే ఇట్లా ఆగు, ఇంకా తీదా మీ అమ్మ. ఒక బ్రదర్నే చూపిస్తున్నా,
ఇగో
చాలే బట్టలన్నీ ఇప్పేసి అన్నీ ఇప్పేసా.
నా పేరు ఆడు ఉంది,
ఒక బ్రదర్ నయనతార, ఇంకో బ్రదర్ గుండెల్లో ఉంది జయశ్రీ.
నాదేది ఎవరు
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట.
ఎట్లాంటివి కహానీలు. ఓకే సరే ఓకే, నాకు మనసులో ఉంటే చాలు, నాకు ఇట్లా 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 ఒళ్ళలో పైన ఏం వద్దులే కానీ,
Okay.
అది చచ్చే వరకు నేనే ఉంటా.
ఎందుకంటే అన్నకు అట్లా టాటూ వేస్తుంటే సూది గుచ్చుకుంటుంది కాబట్టి ఆయన గుచ్చుకోవడం కూడా నాకు ఇష్టం లేదు.
Oh my God,
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
పక్కా
ఈడొక బీజం వేసుకో. సో నీకోసం ఒక మంచి సిస్టర్ని నేను తేగొడుతున్నా, నువ్వు ఊహించవు కూడా, అందుకోసమే నేను తెస్తున్నాను.
నో
కళ్ళు మూసుకో ఒకసారి.
వద్దు.
మూసుకున్నా.
తెరచు కళ్ళు ప్లీజ్. ఇటు చూడు.
అన్న మేము చెప్పినాం తెరవద్దు.
ఇది ఒక్కరోజు ఇలా మాట ఇంత చెప్పు.
కాదు, ఇటు చూడు ఒకసారి. నాకే అంట.
నీ లౌడల రాకాశి
పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
దాసం కట్టిస్తుండ్రా మీరు? ఏదే మీరేంది ఇంట్లో ఇంత కంచులాగారు?
సరే ఒక నిమిషం ఆగు, ఆమె కడతా ఉన్నది.
నేనేం చెప్పలే, ప్రామిస్, మదర్ ప్రామిస్.
మరి ఎందుకు ఆడుతుంది? నువ్వేంది అది పట్టుకున్నావు?
నువ్వేమన్నావే?
ఏయ్ నువ్వు తిప్పేయకు, ఓవర్ యాక్టింగ్.
చూసినావా ఏమన్నావు నువ్వు?
You bloody brothers, మీరే మోసాలు చేస్తుంది.
నాకు కాదు,
సోకులాడి సిట్టమ్మే మావదినే నంగనాచి బుల్లమ్మే.
నీకు ప్రేమ కావాలా వద్దా?
ప్రేమ కావాలా లేదా? కట్టు
నీ ప్రేమ మన్ను.
తెలుసుకోవాలనుకుంటున్నావా లేదా?
No, you go, good go.
the
What is this? Hey, you Nayanthara officer.
గట్టిగా
Sir, teacher. Nayanthara ఇది పద్ధతి కాదు.
బ్రో ఆమె కడతా, ఇగో
నువ్వు చెంపలు ఎర్రగా వాసుడి దగ్గరకు వస్తే you come, I will beat you.
ఆమె కడతా అన్నప్పుడు నీకెందుకు ఆమెనే కడతా అంటుంది?
చేతులు కట్టుకో.
ఇట్లాంటి ఐడియాలు మీకు ఎందుకు వస్తున్నాయి?
అంటే మాకు లేరు కాబట్టి.
అక్క అన్న
నువ్వేంది అది పట్టుకోను? నువ్వు దగ్గర రా, నేను మంతరి అనుకుంటా.
చూసావా ఇప్పుడే నిన్ను కొడుతుండు, పెళ్ళాక ఎందుకు కొడతాడు? కట్టు.
No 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 guys, you చూడండి నన్ను ఎట్లా పాపం.
You beat. No, you beat.
చూడు
I know you now only my eyes beat.
No, you దగ్గర come, I will real beat you. Subscribers will you beat you. You go, you go ray, you go. దుంకు దుంకు దగ్గరకు వస్తే మంతరిస్తారు రా.
ఏ కట్టున్నాడు.
ఏ
పరుగులు తీ.
ఏడికే మీరు వచ్చేది? Where you come?
Wherever you go, our network follow.
Yo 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 yo. No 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 no.
A cameraman follow.
Hey, you cameraman, bloody bullshit.
Wherever he go, our network follows.
You మంతరిసా.
అన్న ఊరికే అంత దమ్ము లేదు, దమ్ము అయితే లేదు అన్న, ప్లీజ్ అన్న, దండం పెడతా, కట్టించుకో అన్న.
What? Please, నాకు కూడా దమ్ము లేదు.
నీ ఫోన్ ఏడుంది?
చెల్లకు ఒక గిఫ్ట్ ఇచ్చేయి.
No no you
ఆలోచించిన ఆశాభంగా మంచితనం మించిన దొరకదు. చెయ్యి ముందర పెట్టు.
no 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 please please nine no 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 no.
Come come no.
You come Mantar, you go you go you go you go.
అన్న WWF.
What అరే మీరు ఏందే మీరు దాంతో కట్టించుడు.
సరే, ప్రేమ ఉందా అయితే నీకు మస్తు?
మీ మీద చాలా ప్రేమ ఉంది.
ఆమె కాదు, ఆమె మీద.
నా మీద కాదు, ఆమె మీద.
మీరు ఇలాంటివి చేయకూడదు. I love you చెప్పు, అట్లా ముద్దు పెట్టు, అట్లాంటివి చెప్పాలి.
సరే
కానీ రాఖీ కట్టు ఏంటి అని.
అట్లా చెప్పు. నువ్వు ఫస్ట్ అది పడేయకపోతే నీ అమ్మ ఈ వీడియో ఇట్లా అయిపోని.
పడేసినావు అనుకో.
సరే, I love you చెప్పు. అట్లా కాదు, Position.
I love you too Baba.
No position you ఇట్లా ఇట్లా.
అయితే you కట్టుడింగ్ కట్టుడింగ్
నో నో నో.
అయ్యో
కట్టుడింగ్. Please position, please position.
A zoom zoom him. What is this bro?
వాడు ఇప్పుడు వాడిని అడిగింది అనుకో, వాడు ఏడుచుకుంటా వాడి స్టోరీ మొత్తం చెప్తాడు.
వద్దు, no, go please, you go, you
You go, you go.
You go, please position.
better.
No position please.
Ego నీకు ఆగు ఆగు ఆగు.
Naini please అట్లా చెయ్యకు. I love you చెప్పి కిస్ అట్లా చెయ్యి.
నీకు రాఖీ కట్టొద్దు చిట్టి అని అంటే చిట్టి కూడా కట్టడానికి రెడీ ఉంది. Sit this position, you also sit here.
Okay.
I love you.
గీకాలు గీకాలు లేపాలి, గీకాలు గీకాలు
Left కాలు
ఏం జైల్లో కూర్చోపెట్టినట్టు కూర్చోపెట్టినావు ఆయనని?
ఏమో ఈ అమ్మాయి ఏమేమో చేపిస్తున్నారు. డన్.
కిస్
చెప్పు ఇప్పుడు.
సో మీకు కూడా ఫోటో షూట్ కావాలి అంటే
కెమెరా ముందు అట్లాంటివి చెయ్యం.
అంటే ఆఫ్ కెమెరా.
300 తీసుకొని రావాలి.
ఇప్పుడు ప్రపోజ్ చేయాలి రొమాంటిక్గా.
ఇలా ఇలా అను, కళ్ళు మూసుకొని ఇట్లా అను,
ఒక కొటేషన్ చెప్తావు కదా నన్ను మళ్ళీ.
కళ్ళు మూసుకొని హ్యాండ్ ఇట్లా పెట్టాలన్నా. కళ్ళు మూసుకో,
రాకిచ్చినావా? కళ్ళు మూసుకొని
కళ్ళు మూసుకొని హ్యాండ్ ఇట్లా పెట్టి ఇట్లా అను.
ఈమె చెంప మీద ఇట్లా
రాకి గీకి వినిపిస్తుంది నాది చెవు.
రాకేదే.
ఇగో మంచి మంచి కవిత్వం అంటే లవ్ కోట్ నువ్వు చెప్తావు కదా, పువ్విస్తే పవ్విస్తా కదిస్తా కదిస్తా,
నువ్వు సిమెంట్ అయితే నేను వాటర్ అయితా,
అట్లా మీకు ఒక మంచి చెప్పి I love you చెప్పు.
నువ్వు బియ్యం అయితే నేను అన్నం అయితా,
నువ్వు గోడ అయితే నేను పెయింట్ అవుతా.
నువ్వు అదే వేసుకో.
నువ్వు తల్లి అయితే నేను చింతకాయ ఇస్తా.
సో అట్లా చెప్పి ప్రపోజ్ చేసేసి రాఖీ క్యాన్సల్.
ఏం చెప్పాలి?
మంచి సెంటిమెంటల్
రొమాంటిక్గా ప్రపోజ్ చేయి.
నువ్వంటే ఎట్లిస్తావు మంచం.
అరే రుచులని అనుకున్నానే నిన్నటి వరకు, నిన్నటి వరకు ఏడో రుచి.
అట్లాంటివి వస్తాయి నాకు చాలా వైల్డ్ బ్రో నేను.
అది చాలా దారుణంగా ఉంది బ్రో, చిన్నపిల్లలు చూస్తారు.
సరే మీరు చెప్పండి, మాకు రావు ప్రపోజల్ గిపోజల్.
ఎందుకు రాదన్నా, వైలెన్స్ ఉన్నప్పుడు అది కూడా ఉంటుంది కదా.
సరే నువ్వు దాన్ని ప్రపోజ్ అట్లా మేము కూడా
I love you చేయప్ప.
అవి కూడా చెప్తాం I love you
I love you Chitti.
అయితే ముద్దు పెట్టు.
సారీ, అలాంటివన్నీ చెయ్యం.
ముద్దు తీసుకో.
ఏ ఆఫ్ కెమెరా నేనా?
ఆఫ్ కెమెరా కూడా అది మేము చాలా లక్షణంగా ఉన్నాం అనుకుంటున్నాం.
మేము పద్ధతి తప్పినామా చెప్పు.
వీడియోలో నా ముందు
ఎందుకు ఇట్లా చేస్తారక్క మీరు?
సరే కానీ మంచిగా ఉన్నారా?
మంచిగా మాడతా చేస్తావా?
తిన్నారా? తిన్నారా?
తినలేదు బ్రో, ఇంకా మేము పొద్దున్నుంచి ఏం తినలేదు, చాలా ఇదిగా ఉన్నాం. ఈయనతోటి రాఖీ కట్టించే కార్యక్రమం పూర్తయితే
కాదు, ఈ కథ కార్యక్రమం మొత్తం ఎవరిది?
చిట్టిది.
నాకెందుకు మధ్యలో
ఓవరాక్షన్ చెయ్యకు, నీకు ప్రాంక్ చేస్తా నేను ఆయన మీద.
బా
ఒక్కసారి వీడియో ఇట్లా కట్ట పీపుల్స్ ఉన్నామైతే బిడ్డ.
ప్రో ఎంత ఆనందం చూడు వాళ్ళకి.
ఆనందం.
మనం ఇంటికి వేసుకుందాం సున్నా అప్పుడు.
సో గాయస్ నాకు కాలు నొప్పి లేస్తున్నాయి, 3 రోజుల నుండి తినకుండా ఉంటే ఇట్లా ఒప్పిస్తుంది.
నువ్వే
తినలేవా?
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 నువ్వు తినలేవా?
తినలేవా?
సరే కానీ
సో గాయస్
ఎవ్రీ టైం తిట్టుడు తినుడి మంచం మీద కూర్చునుడి.
ఆమె ఒకవేళ రాఖీ కడితే ఎట్లుంటుంది?
అంత సీన్ రాకి అంటే దాన్ని తాళి కడతా,
ఎందుకు కట్టించుకుంటలేవు?
తాళి కడతావా?
అది రాఖీ కట్టేలోపే నేను తాళి కడతా.
నువ్వంటూ వేరై ఉన్నా నాకివే.
అయ్యాక పెళ్లి తర్వాత ఎవరిది అని అంటే శ్రీప్రభ.
అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడైనా ఇంకొకసారి రాఖీ గీకి అన్నద్దండి మాకు.
ఏంద్రా?
ఫ్లవర్ తీసుకొని వచ్చి ఫ్లవర్ తీసుకొని వచ్చి, సారీ
సంక కింద మంచిగా ఉన్నావు.
నా ఫోన్.
కాదక్క, ఫ్లవర్ తీసుకొని వచ్చి ప్రపోజ్ చేయని చెప్పాలి ఇప్పుడు.
Okay, done.
ఆ, రాఖీ.
అది ఎత్తుకురా పో. ఇగో చిట్టి ఇప్పుడు ఆ పువ్వు కోసుకొని వచ్చి ఇది ప్రపోజ్ చేస్తా అంటే గీడుందిరా, గాడు లేదు, గాడుంది.
సేమ్ చెట్టు.
ఓకే, తీసుకురా పో.
హైట్ లేను కదా, ఎట్లా ఎక్కాలి?
చంపుతావు ఓ మారా మారేసి అని.
సో గైస్, చూస్తున్నారు కదా, ఎక్స్ట్రీమ్లీ ప్రాంక్ అనేది ఫెయిల్ అయ్యింది.
ఫెయిల్ అయింది.
ఫెయిల్ కాలే, ఎవరు కట్టించుకోరు గైస్. ఏదో మేము ఏదో ఏదో శిల్పులు లెక్కలు చేసినాం కానీ. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
Like, share, comment
and subscribe to Gulli Poris Reviews.